లే, చూడు చూడు.
సార్ చూసుకోండి.
విలేజ్ అండి.
చూసుకోండి ఒకటి. ఇదండి పంది అండి ఇది.
Okay okay okay.
అది పైన కనబడుతుంది, ఏం పర్లేదు.
సరే, ముట్టుకో ముట్టుకో ముట్టుకోకు తమ్ముడు, ఒక్క నిమిషం అలా ఉంది.
అమ్మడేమో ఈ టైప్లో వచ్చింది, వాటర్ సైడ్ నుంచి వచ్చింది అది.
అవును.
ఉండు ఉండు, ఏం చేయకు, చూడండి.
ఓకే ఓకే ఓకే, చాలు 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 చాలు, డిస్టర్బ్ చేయకు డిస్టర్బ్ చేయకు డిస్టర్బ్ చేయకు. మొత్తం అంతా క్లియర్ చేద్దాం లాస్ట్కి వచ్చాక.
ఇప్పుడు అది పైకి వెనకాల అటాక్ చేయడానికి వెళ్తే అది రివర్స్ అవుతే చెట్టు ఎక్కేసింది, సగదాకా ఎక్కి దూకేసింది.
నేను పట్టుకోడానికి వెళ్ళింది.
అదిగోండి అదిగోండి
అదే ఒకసారి
అదిగోండి, పైకి ఎక్కింది, పైకి ఎక్కి మళ్ళీ దిగింది,
పడిపోయింది పడిపోయింది.
ఎగిరి ఎగిరి దిగింది.
ఓకే ఓకే.